సాయినే నమః.
నమః శివాయ.
ఓం నవస్థలాయ నమః.
సో ఈరోజు అయితే రెండవ రోజు, అంటే ఈరోజు ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వీడియోని చూసి మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం కాలయోగినే నమః.
నమః శివాయ.
ఓం మహానాదాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వకామాయ నమః.
నమః శివాయ.
ఓం చతుష్పదాయ నమః.
నమః శివాయ.
ఓం నిశాచరాయ నమః.
నమః శివాయ.
ఓం ప్రేతచారిణే నమః.
నమః శివాయ.
ఓం భూతచారిణే నమః.
నమః శివాయ.
ఓం మహేశ్వరాయ నమః.
నమః శివాయ.
ఓం బహుభూతాయ నమః.
నమః శివాయ.
ఓం బహుధరాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వానవే నమః.
నమః శివాయ.
ఓం అమితాయ నమః.
నమః శివాయ.
ఓం గతయే నమః.
నమః శివాయ.
ఓం నృత్యప్రియాయ నమః.
నమః శివాయ.
ఓం నర్తకాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వలాలసాయ నమః. ఓం అర్ధాయ నమః.
నమః శివాయ.
ఓం అజితాయ నమః.
నమః శివాయ.
ఓం అవరాయ నమః.
నమః శివాయ.
ఓం కర్మకాల విదే నమః.
నమః శివాయ.
ఓం విష్ణు ప్రసాదితాయ నమః.
నమః శివాయ.
ఓం యాయ నమః.
నమః శివాయ.
ఓం బడబాముఖాయ నమః.
నమః శివాయ.
ఓం హుతాశన సహాయాయ నమః.
నమః శివాయ.
ఓం ప్రశాంతాత్మనే నమః.
నమః శివాయ.
ఓం హుతాసనాయ నమః.
నమః శివాయ.
ఓం ఉగ్రతేజసే నమః.
నమః శివాయ.
ఓం మహాతేజసే నమః.
నమః శివాయ.
ఓం జన్యాయ నమః.
నమః శివాయ.
ఓం విజయకాల విదే నమః.
నమః శివాయ.
ఓం జ్యోతిషామయనాయ నమః.
నమః శివాయ.
ఓం సిద్ధయే నమః.
నమః శివాయ.
ఓం సర్వవిగ్రహాయ నమః.
నమః శివాయ.
ఓం శిఖినే నమః.
నమః శివాయ.
ఓం జటినే నమః.
నమః శివాయ.
ఓం జ్వాలినే నమః.
నమః శివాయ.
ఓం మూర్తిజాయ
హేమకరాయ నమః. ఓం అయజ్ఞాయ నమః. ఓం సర్వధారిణే నమః. ఓం ధరోత్తమాయ నమః. ఓం లోహితాక్షాయ నమః.
స్వామి శరణం స్వామి, స్వామి ఏ శరణం.
ఓం మదనాయ
పిడుగురాళ్ళ పట్టణంలో నగర సంకీర్తన కార్యక్రమం బాగా జరుగుతుంది.
నమః.
అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. పిడుగురాళ్ళ నగర సంకీర్తనకి అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ ఇంటింటికి మన హైందవ ధర్మం కోసం నగర సంకీర్తన చేస్తాము.
వామదేవాయ
ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ ఆహ్వానితులే.
నమః. ఓం విశాఖాయ నమః. ఓం షష్ఠిభాగాయ నమః. ఓం గవాంపతయే నమః. ఓం వజ్రహస్తాయ నమః. ఓం విష్కంభినే నమః. ఓం చముసంభవాయ నమః. ఓం వృత్తావృత్తరాయ నమః. ఓం తాళాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం లోకచారిణే నమః. ఓం సర్వచారిణే నమః. ఓం విచారవిదే నమః.
మన పిడుగురాళ్ళ పట్టణంలో ప్రతిరోజు కూడా నామ సంకీర్తన జరుగుతుంది. స్వామివారు ప్రతిరోజు పిడుగురాళ్ళలో ఉన్నటువంటి పురవీధుల్లో భక్తజన బృందంతో రావడం జరుగుతుంది. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మీరు తెల్లవారుజామున ఐదు గంటల కల్లా అందరూ కూడా శుచిగా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని అక్కడికి చెప్పులు లేకుండా వచ్చి మా బృందంలో కూడా కలిసి మాతో పాటు రావచ్చు. ఉదయాన్నే ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ నగర సంకీర్తన కార్యక్రమం కొనసాగుతుందండి. కార్తీక మాసం అనేటువంటిది ఇరవై రెండవ తారీఖు నుంచి వచ్చిందండి. ఇరవయో తారీఖు వరకు వచ్చే నెల అంటే కరెక్ట్గా ముప్పై రోజులు. ఈ కృతికా నక్షత్రం వచ్చేటువంటి ఈ మాసాన్ని ఏమంటారయ్యా అంటే కార్తీక మాసం అంటాం. ఆ కార్తీక మాసంలో శివకేశవులకు ఇద్దరికి ఇష్టమైనటువంటి మాసం, ఇద్దరిని శుభ్రంగా ఆరాధించవచ్చండి. కాబట్టి ఈ పూజా కార్యక్రమం మీరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసింది కోరుతున్నాను. అదే రకంగా ఉదయాన్నే నగర సంకీర్తన బృందం ఆధ్వర్యంలో నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు అభిషేక కార్యక్రమాలు జరుగుతాయండి. ఈ అభిషేక కార్యక్రమంలో మీరు తెచ్చినటువంటి ద్రవ్యాలతో మీరే స్వయంగా చేయవచ్చు. ఒకవేళ మీరు తేకపోయినా మా ద్రవ్యాలు ఉంటే వాటితోనైనా చక్కగా చేయవచ్చండి. కాబట్టి అందరూ పాల్గొని ఈ నగర సంకీర్తన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది మరీ మరీ కోరుతున్నాను.
ఓం నమః
ఓం నమః.
ఓం భాగినే నమః శివాయ. ఓం భాగ
ఓం కాలాయ నమః.
నమః శివాయ.
ఓం మకరాయ నమః.
నమః శివాయ.
ఓం కాలపూజితాయ నమః.
నమః శివాయ.
ఓం సగణాయ నమః.
నమః శివాయ.
ఓం గణకారాయ నమః.
నమః శివాయ.
ఓం భూతవాహన సారథయే నమః.
నమః శివాయ.
ఓం భస్మశయాయ నమః.
నమః శివాయ.
ఓం భస్మగోప్త్రే నమః.
నమః శివాయ.
ఓం భస్మభూతాయ నమః.
నమః శివాయ.
ఓం తరవే నమః.
నమః శివాయ.
ఓం గణాయ నమః.
నమః శివాయ.
ఓం శుక్లాయ నమః.
నమః శివాయ.
ఓం త్రిశుక్లాయ నమః.
నమః శివాయ.
ఓం సంపన్నాయ నమః.
నమః శివాయ.
ఓం శుచయే నమః.
నమః శివాయ.
నమః.
నమః శివాయ.
ఓం విశాల శాఖాయ నమః.
నమః.
నమః శివాయ.
ఓం సర్వభూతానాం నిలయాయ నమః. ఓం విభవే నమః.
నమః శివాయ.
ఓం భవాయ నమః.
నమః శివాయ.
ఓం బ్రహ్మలోకాయ నమః. ఓం పరాగతయే నమః. ఓం దేవాసుర వినిర్మాత్రే నమః. ఓం దేవాసుర పరాయణాయ నమః. ఓం దేవాసుర గురవే నమః. ఓం దేవాయ నమః. మహేశ్వరాయ నమః. ఓం సర్వదేవమయాయ నమః. ఓం అచింత్యాయ నమః. ఓం దేవతాత్మనే నమః. ఓం ఆత్మసంభవాయ నమః. ఓం ఉద్భిదే నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వైద్యాయ నమః. ఓం విరజాయ నమః. ఓం నీరజాయ నమః. ఓం అమరాయ నమః. ఓం ఈడ్యాయ నమః. ఓం అశ్వీశ్వరాయ నమః. ఓం వ్యగ్రాయ నమః. ఓం దేవసింహాయ నమః. ఓం నరర్షభాయ నమః. ఓం విబుధాయ నమః. ఓం అగ్రవరాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం సర్వదేవాయ నమః. ఓం తపోమయాయ నమః. ఓం సుయుక్తాయ నమః. ఓం శోభనాయ నమః. ఓం వజ్రిణే నమః. ఓం ప్రసన్న ప్రభవాయ నమః. ఓం అవ్యయాయ నమః.
ఓం గుహాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం నిజాయ సర్గాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం సర్వపావనాయ నమః. ఓం శృంగిణే నమః. ఓం శృంగప్రియాయ నమః. ఓం బభ్రవే నమః. ఓం రాజరాజాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం అభిరామాయ నమః. ఓం సురగణాయ నమః. ఓం విరామాయ నమః. ఓం సర్వసాధు విషయ నమః. ఓం లలాటాయ నమః. ఓం విశ్వదేవాయ నమః. ఓం హరిణాయ నమః. ఓం బ్రహ్మవర్చసాయ నమః. ఓం స్థావరణాం పతయే నమః. ఓం నియమేంద్ర వర్ధనాయ నమః. ఓం సిద్ధార్థాయ నమః. ఓం సిద్ధభూతార్థాయ నమః. ఓం అచింత్యాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం శోధయే నమః. ఓం వ్రతాధిపాయ నమః. ఓం పరస్మై నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం భక్తానాం పరమాగతయే నమః. ఓం విముక్తాయ నమః. ఓం ముక్త తేజసే నమః. ఓం శ్రీమతే నమః. ఓం వర్ధనాయ నమః. ఓం జగతే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. శివాయ నమ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ నమ, ఓం నమ శివాయ.
నమ ఓం నమ శివాయ.
సో ఈరోజు వీడియో అయితే ఇప్పటితో సమాప్తం. మళ్ళీ రేపు కలుస్తాను.